అండి, నమస్తే. నా పేరు శ్రీలక్ష్మి. bigg boss సీజన్ ఫోర్లో విన్నర్ అయిన అభిజిత్ని ఇప్పటికీ స్మార్ట్ ప్లేయర్ అని ప్రేక్షకులు ఎందుకు అంటారో మీ అందరికీ గుర్తు ఉండే ఉంటుంది. కానీ smart player the respected judge గారు మాత్రమే మర్చిపోయినట్టున్నారు. Bigg Boss season nine episode నైన్లో మూడు టీమ్స్ని సెలెక్ట్ చేసి ఆ మూడు టీమ్స్కి ఒక్కొక్కరిని సంచాలకులాగా పెట్టారు. ఆ మూడు టీమ్స్కి ఇచ్చిన అమోఘమైన టాస్క్ ఏంటంటే అంట్లు తోమటం, బట్టలు మడత పెట్టడం, చెత్త ఎత్తడం, నీట్గా తుడవటం. వాళ్ళు సరిగ్గా చేస్తున్నారా లేదా అన్నది చూడటం షాకీబ్, మనీష్ అండ్ పవన్ల పని. ఒకవేళ వాళ్ళు బాగా చేయకపోతే మళ్ళీ చేయించాలి. ఈ మూడు టీమ్స్కి ప్రియా, ప్రసన్న మరియు దాలియాలు లీడర్స్. ఇక వాళ్ళ టాస్క్లను మొదలుపెట్టారు. దాలియా టీం అందరికన్నా ముందు టాస్క్ని కంప్లీట్ చేసి బెల్ కొట్టారు. తర్వాత ప్రసన్న టీం కంప్లీట్ చేసి బెల్ కొట్టారు. ఇక్కడ అంట్లు తోమటం, కడగటం ఒక రౌండ్, బట్టలు మడత పెట్టడం రెండవ రౌండ్, ఫ్లోర్ ఊడ్చి మాప్ చేయటం మూడవ రౌండ్. ప్రసన్న టీం మూడవ రౌండ్లో ఉన్నప్పటికే మిగిలిన రెండు టీమ్స్ వాళ్ళ అన్ని రౌండ్స్ని కంప్లీట్ చేసి బెల్ కొట్టేశారు. కాబట్టి ప్రసన్న టీం గెలిచే ఛాన్స్ లేని లేదు. కాబట్టి శ్రీజ హరీష్కి వెళ్ళి చెత్తను మిగిలిన టీంకి సంబంధించిన ఫ్లోర్స్లో వేయమని చెప్పింది. హరీష్ అలాగే చేశాడు. అప్పుడు జడ్జెస్ అందరూ నవ్వారు కూడా. కానీ టాస్క్ మొత్తం అయిపోయాక జడ్జెస్ అండ్ యాంకర్ ఏం డిస్కస్ చేసుకున్నారో తెలియదు, కానీ సంచాలకులు సరిగ్గా చేయలేదు, టీమ్స్ సరిగ్గా ఆడలేదు అని వారిపై ఫైర్ అయ్యారు. మేబీ ఎల్లో కార్డు ఎవరికి ఇవ్వకూడదనుకున్నారో, ఎవరికి ఇవ్వాలో అర్థం కాలేదో తెలియదు, కానీ మీరు ఎల్లో కార్డుకి కూడా అర్హులు కారు అని కోట్ చేశారు. అభిజిత్ గారు వెళ్తూ వెళ్తూ ఎవరైనా పక్కింట్లో చెత్తను వేస్తారా అండి అన్న డైలాగ్ కొట్టారు. ఇది ఎంత పెద్ద మాట సార్. మీ సీజన్లో అమ్మాయిని కిడ్నాప్ చేసి మీ టీం మొత్తానికి ఛార్జింగ్ పెట్టించారు, గుర్తుందా? అప్పటి నుండి bigg boss లవర్స్ అందరూ మీ అంత తోపు ప్లేయర్ లేడని అంటూ ఉన్నారు కదా. ఇంట్లో చెత్త వేయడం కంటే పక్క టీం అమ్మాయిని కిడ్నాప్ చేసి ఎత్తుకెళ్ళి ఛార్జింగ్ పెట్టుకోవడం ఇంకా పెద్ద తప్పు కదా. మీకు అలా అనిపించలేదా? ఇప్పుడు మోరల్స్ గురించి చెప్తున్నారేంటి? డేర్ అండ్ డై టాస్క్లో నవదీప్ గారి మొహంపై నీళ్లు కొట్టమంటే ఒక్కరు కూడా సాహసం చేయలేదు. అంతేకాదు, మమ్మల్ని అలా పెంచలేదు, మేము అలా అమర్యాదగా ప్రవర్తించము అని మోరల్స్ చెబుతూ ఉంటే మీరే అన్నారు కదా, మీరేం కంటెస్టెంట్స్ అండి, టాస్క్ ఇస్తే చేయకుండా అలా మాట్లాడారు అని అన్నారు కదా. bigg boss హౌస్లో ఇలాంటి స్మార్ట్ గేమ్స్ ఇన్స్పిరేషన్లా తీసుకునే కదా మొదలైంది, మరి ఇప్పుడు ఇలా అంటారేంటి అన్న ప్రశ్న చూసే మాలాంటి సగటు bigg boss లవర్స్కి వస్తుంది అన్న చిన్న లాజిక్ ఎలా మర్చిపోయారు? మనము గెలవలేకపోతున్నప్పుడు పక్కవారి టాస్క్ని పాడు చేయొచ్చు, అది కూడా గేమ్లో భాగమే కదా.
In Bigg Boss house everything is fair అన్నది మర్చిపోతే ఎలా? నాగార్జున గారు అన్నట్లు bigg boss కత్తులు పంపిస్తాడు, పూలు పంపిస్తాడు. ఏది ఉపయోగించాలి అన్నది కంటెస్టెంట్స్ నిర్ణయం. అతడు చేసింది కరెక్టా కాదా, ఓటు వెయ్యాలా వద్దా అనేది మాత్రం ప్రేక్షకులు నిర్ణయిస్తారు. కాకపోతే శ్రీజ స్ట్రాటజీ పక్క టీము బెల్ కొట్టక ముందు పనికి వస్తుంది, తర్వాత కాదు. అదే విషయం శ్రీముఖి కూడా చెప్పింది. కానీ మీరేంటి పక్కింట్లో చెత్త వేస్తారా అని ఒక చెత్త డైలాగ్ కొట్టి వెళ్ళిపోయారు. మీకు ఇంకొక సలహా ఏంటంటే, ముగ్గురు జడ్జెస్ ఉన్నారు అన్న సంగతి ఎపిసోడ్ సగం అయ్యే వరకు కూడా గుర్తుకు రాలేదు. మీరు అలా రిజర్వ్డ్గా డిఫరెంట్గా ఉండాలి అనుకుంటున్నారో ఏమో తెలియదు, కానీ నవ్వాల్సిన సందర్భాల్లో కూడా చాలా వరకు ఆ ఏ విధమైన ఎక్స్ప్రెషన్స్ లేకుండా బ్లాంక్ ఫేస్ పెట్టకండి. ఎందుకంటే bigg boss కూడా మీ ఫేస్ చూపించడం మర్చిపోతున్నాడు. bigg boss మీకు కూడా నాదొక మనవి, జడ్జెస్ రెడీ అవ్వటానికి తగినంత సమయాన్ని ఇవ్వండి. ఎందుకంటే పాపం టైం అవుతుందని బిందుమాధవి గారు శారీ కూడా కట్టుకోకుండా వచ్చినట్టున్నారు. Bigg Boss Season nine గురించి ఇది నా ఒపీనియన్. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.